నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. ఖమ్మంలో కందులు తొమ్మిది వేల ఐదు వందలు, సోటెక్స్ పద్నాలుగు వేల ఏడు వందలు, పెసర ఏడు వేల రెండు వందలు, సోటెక్స్ పదివేల ఎనిమిది వందలు, పప్పు నాన్ సోటెక్స్ పదివేల రెండు వందలు. పొదిలిలో కందులు తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై, శనగ కర్నూలులో జజీ రకం ఏడు వేల ఐదు వందలు, ఒంగోలులో జేజే రకం ఏడు వేల రెండు వందలు, కాక్ టూ రకం తొమ్మిది వేల ఎనిమిది వందలు, డాలర్ రకం పన్నెండు వేల తొమ్మిది వందలు, బేలారీలో ఏడు వేల ఐదు వందలు, కందులు కర్నూలులో పదివేల నూట యాభై, వినుకొండలో కందులు తొమ్మిది వేల తొమ్మిది వందలు, కందులు పప్పు సాటెక్స్ పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై, మాచర్లలో కందులు పదివేలు, పప్పు సాటెక్స్ పాలిష్ పద్నాలుగు వేల మూడు వందలు, డ్రై క్వాలిటీ పద్నాలుగు వేల ఏడు వందలు, మినుము కృష్ణా డిస్ట్రిక్ట్లో పాలిష్ ఎనిమిది వేల ఆరు వందలు, సాదా ఎనిమిది వేల మూడు వందలు, నంద్యాలలో పాలిష్ ఎనిమిది వేల ఆరు వందలు, సాదా ఎనిమిది వేల నాలుగు వందలు, ప్రొద్దుటూరు మరియు కడపలో పాలిష్ ఎనిమిది వేల ఐదు వందలు, సాదా ఎనిమిది వేల మూడు వందలు, శనగ ఇంకొల్లులో ఏడు వేల ఒక వంద, తాడిపత్రిలో ఏడు వేల నాలుగు వందలు, మినుము పప్పు వి లక్ష్మీ తెనాలి పద్నాలుగు వేల ఐదు వందలు, విజయవాడలో యుగోతా పాలిష్ పదకొండు వేల తొమ్మిది వందలు, మినుము బెస్ట్ పదిహేను వేల ఒక వంద, పప్పు పదకొండు వేల మూడు వందలు నుండి పన్నెండు వేల మూడు వందలు, పెసరపప్పు మీడియం పదివేల ఆరు వందలు, బెస్ట్ పదకొండు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.